Hi, hello, welcome to N nine Media. నేను రాకేష్. మొన్న అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారు, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి సంబంధించిన విషయంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, రెండు రోజుల క్రితమే వీడియో చేద్దాం అనుకున్నాం, వేరే వేరే పనుల వల్ల ఇది లేట్ అయింది. కానీ ఏ రోజుకైనా మాట్లాడాల్సినటువంటి అంశం కాబట్టి, ఎందుకంటే ఈరోజు సుప్రీంకోర్టు తీర్పుకు సంబంధించినటువంటి విషయంలో అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు మనం చాలా అంశాల్లో ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మనం మాట్లాడడం మొదలు పెడితే ఎన్ని కేసులు తవ్వినా కొద్దీ రెండు వేల పద్నాలుగు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి తీర్పులు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటికి సంబంధించినటువంటి విషయంలో అమిత్ షా స్టాండ్ ఏంది అనేది ఈరోజు ఆయన ముందు పెడుతున్నటువంటి ప్రశ్న, ముఖ్యంగా బీజేపీ వాళ్ళకు పెడుతున్నటువంటి ప్రశ్న. ఆయన ఏమన్నాడు? ఆయన నక్సలైట్ల మద్దతుదారుడు అంట. జస్టిస్ సుదర్శన్ రెడ్డి salwa judumకు వ్యతిరేకంగా తీర్పు ఇచ్చారు, నక్సలైట్లకు మద్దతు ఇవ్వడానికి సుప్రీంకోర్టును వాడుకున్నారు, వామపక్షాల ఒత్తిడి వల్లే ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి కేంద్ర మంత్రి అమిత్ షా ఆగ్రహం అని చెప్పేసి ఈరోజు అమిత్ షా మాట్లాడుతున్నాడు. ఏమన్నాడు? నక్సలైట్లకు మద్దతు ఇవ్వడానికి సుప్రీంకోర్టును వాడుకున్నారని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి అమిత్ షా గారిని మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పులకు సంబంధించినటువంటి విషయంలో సుప్రీంకోర్టులను వాడుకుంటున్నారా మరి మీరు? మీరు కూడా వందల మంది, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, పది మంది కాదు, వంద మంది కాదు, వందలాది మందిని ఎన్కౌంటర్ల పేరుతో ఈరోజు మొత్తం దండకారణ్యంలో మీరు ప్రతిరోజు చంపుతున్నటువంటి వీళ్ళందరికీ సంబంధించిన విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి తీర్పులు కూడా, సుప్రీంకోర్టు మౌనం వెనకాల కూడా అమిత్ షా ఉన్నాడా లేదంటే బీజేపీ ప్రభుత్వం ఉందా అనే విషయాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు తీర్పులలో నక్సలైట్లకు మద్దతు ఇవ్వడానికి సుప్రీంకోర్టును వాడుకున్నారని చెప్పేసి మీరు చెప్తున్నటువంటి అంశం మీద సుప్రీంకోర్టులో మీరు ఎందుకు పిల్లేయలేకపోయారు? జస్టిస్ సుదర్శన్ రెడ్డి అనే వ్యక్తి salwa judumకు సంబంధించిన విషయంలో ఆయన సుప్రీంకోర్టు వాడుకున్నారని చెప్పేసి మీరు ఎందుకు మాట్లాడలేకపోయారు? ఈరోజు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఆయన నిలబడ్డ తర్వాత మీరు మాట్లాడుతున్న మాటలకు సంబంధించిన విషయంలో మరి రామమందిర తీర్పు రామమందిర తీర్పు ఏదైతుందో గోద్రా అల్లర్లకు ప్రాణం పోసినటువంటి అంశం మీకు తెలియదా? ఈరోజు రామమందిర తీర్పు కూడా, ఆ తీర్పు ఇవ్వడానికి కూడా ఈరోజు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జీలు మరి సుప్రీంకోర్టు వాడుకున్నారని అనుకోవచ్చా? ప్రపంచంలో ఎన్నడూ ఎక్కడా జరగనటువంటి తీర్పును రామ మందిర తీర్పులో అక్కడ ఉన్నటువంటి జస్టిస్ మాట్లాడేది కదా. దేశంలో మెజారిటీ ప్రజలైనటువంటి జనాభా, దేశంలో మెజారిటీ ప్రజలు దానిని విశ్వసిస్తున్నారు, అక్కడే రామ మందిరం ఉందని నమ్ముతున్నారు. కాబట్టి ప్రజల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని, ప్రజల విశ్వాసాలను దృష్టిలో పెట్టుకొని మేము ఈ తీర్పిస్తున్నాం అని చెప్పేసి మాట్లాడారు. ఏ రాజకీయ పార్టీనో మాట్లాడితే అది మనం అదే రాజకీయ పార్టీ స్టాండ్ అనుకోవచ్చు, కానీ దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో ప్రజల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని, ప్రజల విశ్వాసాలను మేము దృష్టిలో పెట్టుకొని వాళ్ళ విశ్వాసాలకు వ్యతిరేకంగా మేము తీర్పులు ఇవ్వలేక ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇస్తున్నాం అని చెప్పేసి మాట్లాడిన మాటలు మరి ఎవరు మాట్లాడించారు? దాని వెనకాల ఎవరున్నారు? నిజంగానే సుప్రీంకోర్టును వాడుకొని ఆ తీర్పు ఇచ్చారు అని చెప్పేసి మేము మాట్లా అడగాల?
ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం క్లియర్గా, ఆర్టికల్ త్రీ సెవెంటీ తీర్పుకు సంబంధించిన విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సుప్రీంకోర్టును అడ్డం పెట్టుకొని ఇచ్చిరా అని చెప్పేసి మేము అడగాల? ఎన్ని తీర్పులు? ఎస్సీ వర్గీకరణ సంబంధించిన విషయంలో ఎస్సీ వర్గీకరణ క్రిమిలేయర్ పెట్టాలని చెప్పేసి తీర్పు ఇచ్చారు. అరే రిజర్వేషన్లను రిజర్వేషన్లను పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా అమలు అవుతలేవు. ఆఖరికి విద్యా వ్యవస్థలో సెంట్రల్ సెంట్రల్ స్కూల్ సిస్టమ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మొత్తానికే, లేదంటే ఐఐటి త్రిబుల్ IT లాంటి వాటిలలో రెండు మూడు శాతం కూడా రిజర్వేషన్లు అమలవుతలేవు. మొత్తం అగ్రకులాలనే అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు వచ్చి అందులో ఎడ్యుకేషన్లో జాయిన్ అవుతూ ఉన్నారు. మరి అక్కడ ఎందుకు పూర్తి స్థాయిలో వాళ్ళకు రిజర్వేషన్లు ఎందుకు వర్తి వర్తిస్తలేవు, ఎందుకు రిజర్వేషన్లను పూర్తి స్థాయిలో మీరు అమలు చేయట్లేదు అని చెప్పేసి ఒక్కసారి కూడా తీర్పు ఇవ్వకుండా క్రిమిలేయర్ పెట్టండి అని తీర్పులు ఎట్లా ఇస్తారండి? వర్గీకరణ సంబంధించిన అంశం పక్కన పెడితే క్రిమిలేయర్ పెట్టాలనే తీర్పు మీరు ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు, దాని వెనకాల ఎవరున్నారు? అంటే రిజర్వేషన్లను తుదముట్టిద్దామనే ప్లానింగ్ ముందే చేసుకున్నారా? ఇది కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కాదు, అక్కడ ఉన్నటువంటి జడ్జీలు ఇచ్చిన వ్యక్తిగత తీర్పు అని చెప్పేసి మేము అనుకోవచ్చా? ఈరోజు కష్టపడి చదువుకొని సుప్రీంకోర్టులో జడ్జిగానో సుప్రీంకోర్టులో మంచి ఉద్యోగం పొందితే వాళ్ళకు పదోన్నతులు లేకపోయినటువంటి కారణంతో మొన్ననే ఒక బుద్ధిస్టు బుద్ధిస్టుగా ఉన్నటువంటి జస్టిస్ గవాయ్ గారు ఎక్కిన తర్వాత ఆయన తీర్పు ఇచ్చిండు. జస్టిస్ గవాయ్ గారు వచ్చేంత వరకు కూడా అక్కడ పదోన్నతుల్లో రిజర్వేషన్ లేనటువంటి పరిస్థితి ఉన్నది. మరి సుప్రీంకోర్టులోనే వివక్ష ఉన్నప్పుడు వాటన్నిటికి సంబంధించిన విషయంలో ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు ఒక బుద్ధిస్టు వచ్చిన తర్వాత పదోన్నతుల్లో రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి ఆయన మాట్లాడితే కానీ ఇప్పటి వరకు సోయలేనటువంటి పరిస్థితుల్లో ఎందుకు సుప్రీంకోర్టు ఉన్నది? ఎన్నో తీర్పులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసులు అయితే మీ పార్టీలో చేరగానే, బీజేపీ పార్టీలో చేరగానే సుప్రీంకోర్టుకి వెళ్తే కేసులు కొట్టుడు పోయాయని చెప్పేసి ఎన్నోసార్లు ప్రతిపక్షాలు విమర్శ చేసినాయి. ఆ తీర్పుల వెనకాల అన్నింటిలో కూడా బీజేపీ హస్తం ఉందని మేము అనుకోవాలా? ఎన్ని ఎన్ని కేసులు, ఒకటా రెండా? ఆ హరణ్ పాండ్యా అనే ఒక వ్యక్తి ఆయన గుజరాత్లో ఉన్నప్పుడు నరేంద్ర మోడీ వాళ్ళ నాన్న చనిపోయిందంటే, అంటే ఆ హరణ్ పాండ్యా వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు నరేంద్ర మోడీ వెళ్తే మా నాన్న చావు కారణం నువ్వే అని చెప్పేసి మాట్లాడినటువంటి కేసు ఏదో ఒకటి ఉండేది అంటే అది ఇప్పుడు కొట్టుడు పోయింది. దానికి సంబంధించినటువంటి తీర్పు ఎట్లొచ్చింది? ఇక్కడ ఎంతోమంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు వాళ్ళందరికీ సంబంధించిన కేసులు అన్నీ ఏ విధంగా కొట్టుకుపోతూ ఉన్నాయి? గోద్రా అల్లర్ల విషయంలో ఒక గర్భిణీ స్త్రీ గర్భాన్ని కోసి పసి అంటే శిశువును కూడా చంపినటువంటి కేసులో ఏ రకమైనటువంటి తీర్పు వచ్చింది? సుప్రీంకోర్టు జడ్జిలుగా ఉన్నటువంటి వ్యక్తులు తీర్పులు ఇచ్చిన అనంతరమే వెళ్ళి బయటికి వచ్చిన తర్వాత వాళ్ళకు rajya sabha సీట్లు, పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలకు ప ముఖ్యమైన పదవులలో వాళ్ళని కూర్చోబెట్టుతున్న పరిస్థితులు ఎందుకు కనబడతా ఉన్నాయి? వీటన్నిటి మొత్తం ఈ తీర్పుల వెనకాల మొత్తం బీజేపీ ఉందని మేము అనుకోవాలా? ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. సల్వాజుడుంకు సంబంధించిన వ్యక్తి salwa judum తీర్పు ఇచ్చిన దీనికి సంబంధించినటువంటి అంశంలో క్లియర్గా ఆయన అదే రోజు కౌంటర్ ఇస్తాడు. ఎవరు?
జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు. ఆ తీర్పు నా ఒక్కటిది కాదు, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని చెప్పేసి మాట్లాడినప్పుడు సుప్రీంకోర్టు తీర్పుని మీరు అమిత్ షా గౌరవిస్తున్నాడా లేదా, నరేంద్ర మోడీ గౌరవిస్తున్నాడా లేదా, అమిత్ షా మాట్లాడినటువంటి మాటలు బీజేపీ మాటలైనా కాదా? ఎందుకు ఈరోజు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సుదర్శన్ రెడ్డిని పెడితే మీకు కడుపు మంట? సుదర్శన్ రెడ్డిని పెట్టగానే మీరు salwa judum తీర్పు ఎందుకు తెర మీద తీసుకొచ్చారు? అంటే మళ్ళీ ఏ వ్యక్తిని చూసినా, ఏ ప్రతిపక్ష నాయకుడిని చూసినా వాళ్ళందరికీ ఏదో ఒక రకంగా అర్బన్ నక్సలైట్ ముద్ర వేయడము, లేదంటే వాళ్ళని దేశద్రోహిగా ముద్ర వేయడం, వాళ్ళకు రోహింగ్యాల ముద్ర వేయడం, వాళ్ళకు బంగ్లాదేశీల ముద్ర వేయడం, వాళ్ళకు ఇంకో ముద్ర వేయడం, ఇవన్నీ చేసి దేశంలో మతం పేరుతో మారణహోమాన్ని సృష్టించడానికి ప్రయత్నం మీరు ఎందుకు చేస్తూ ఉన్నారు? నోరు తెరిచి ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద మీరు ముద్ర వేసేటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉన్నారు? ఎన్ని తీర్పులు ఇవ్వలేదండి మీరు? ఆయన క్లియర్గా చెప్తా ఉన్నాడు, సుప్రీంకోర్టు salwa judum తీర్పు విషయంలో అమిత్ షాతో నేను వాదించబోను, ఎందుకంటే వాడిని మెదడలేదనే విషయం చెప్తున్నాడు డైరెక్ట్గా. అంతకన్నా ఎందుకయ్యా నువ్వు కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి ఎందుకు ఈ దేశానికి ఏం ఏం ఉపయోగం నీ వల్ల? కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి చేసేటువంటి వ్యాఖ్యలేనా అవి? నువ్వు నువ్వు మాట్లాడినటువంటి మాట సుప్రీంకోర్టుకే ప్రమాదం కదా, సుప్రీంకోర్టు దాని యొక్క వాల్యూ తగ్గిస్తూ ఉంది కదా. ఈ తీర్పును కనీసం వేరే దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా చదివితే ఎంత ఇజ్జత్ పోతుంది? అరే వాళ్ళ దేశంలో, భారతదేశంలో మొత్తం సుప్రీంకోర్టు తీర్పులన్నీ అక్కడ ఉన్న జడ్జీలు వాళ్ళ వ్యక్తిగతంగా ఇచ్చుకు ఇచ్చుకుంటారట, ఇంత దారుణం ఉంటుందా, వీళ్ళు న్యాయాన్ని పాటించరా అని చెప్పేసి అడిగితే ఏం ఏం ఎవరు ఇజ్జత్ పోతుంది? ఏం మాట్లాడతారు అసలు మీరు? విపక్షాల ఉపరాష్ట్రపతి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి సాయుధ salwa judum వ్యవస్థను సుప్రీంకోర్టు వ్యతిరేకించడం వల్లే నక్సలిజం ఇంకా ఉనికిలో ఉందని, దీనికి పరోక్షంగా సుదర్శన్ రెడ్డి కారణమని కేంద్ర హోంమంత్రి బీజేపీ అగ్రనేత అమిత్ షా చేసినటువంటి విమర్శలపై విపక్షాల ఉపరాష్ట్రపతి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి విభేదించారు. శనివారం పీటీఐకి ఇచ్చినటువంటి ప్రత్యేక ఇంటర్వ్యూలో పలు అంశాలపై సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి మాట్లాడారు. సిద్ధాంతాలకు అతీతంగా ప్రజలందరి ప్రాణాలు, ఆస్తులు కాపాడే హోంమంత్రి అమిత్ షాతో నేరుగా వాగ్వాదం పెట్టుకోదలుచుకోలేదు. రెండు వేల పదకొండు డిసెంబర్లో salwa judumను వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వగా ఆ తీర్పు కాపీని నేనే రాశాను, కానీ ఆ అభిప్రాయం నాది కాదు, సుప్రీంకోర్టు అభిప్రాయం. తీర్పు పూర్తి పాఠం అమిత్ షా చదివి ఉండకపోవచ్చు, అందుకే ఆయన నన్ను విమర్శిస్తున్నారు. ఎందుకు చదువుతారు సార్ వాళ్ళు? ఈ చదివే బ్యాచ్ కాదు ఇది, కేవలం వాట్సాప్ యూనివర్సిటీ బ్యాచ్ ఇది. ఎవరన్నా ఏమన్నా మాట్లాడిరా వాళ్ళ మీద ఏదో ఒకటి మాట్లాడడం, ఆ మాట్లాడింది కాంట్రవర్సీ అయినా కూడా వీళ్ళు పట్టించుకోకపోవడం, దుమ్ము ఇట్లా అంటే దున్నపోతుగా మీద నీళ్లు పడితే దులుపుకొని వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతారు వీళ్ళు. వాళ్ళు తీర్పులు చదవరు, ఆ తీర్పులో ఏముందో చూడరు. ఏమనంటే మేము ఇచ్చే తీర్పులన్నీ సక్కయి, ఇవి వీళ్ళు ఇచ్చే తీర్పులన్నీ కాదు అని చెప్పేసి మాట్లాడిన పరిస్థితి. సుప్రీంకోర్టులో అన్యాయం జరుగుతుందని మాట్లాడినటువంటి ఒక దళిత జస్టిస్ మీద వీళ్ళు కేసు పెట్టి జైలుకు పంపిస్తారు. కానీ అదే అంశం మీద మాట్లాడినటువంటి చాలామంది మీద కేసులు పెట్టారు. జస్టిస్ కర్ణర్ మాట్లాడినటువంటి మాట ఏముంది? కోర్టుల్లో అవినీతి జరుగుతుందని చెప్పేసి మాట్లాడినందుకు జస్టిస్ కర్ణర్ని జైలుకు పంపిస్తారు. ఎందుకు? దళిత్ కాబట్టి. కానీ ఇదే అంశాన్ని అది తర్వాత ఒక నలుగురు ఐదుగురు జడ్జి జడ్జీలుగా పనిచేసినటువంటి వాళ్ళు కూడా అంటారు, జాస్తి చలమేశ్వర్ కానీ, రంజన్ గొగోయ్ కానీ, ఆయన క్లియర్గా చెప్తాడు, ఎస్ కోర్టులో అవినీతి, వివక్ష ఇవన్నీ నాకు కనబడుతున్నాయని చెప్పేసి మాట్లాడతారు. వాళ్ళని ఏమనరు, ఎందుకంటే బ్రాహ్మిన్స్. ఎంత ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయి అనుకుంటారు. ఇంకా ఆయన ప్రశాంత్ భూషణ్ అని ఉంటాడు. ప్రశాంత్ భూషణ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్. ఆయన ప్రశా ఈయనకు సంబంధించినటువంటి ఇది మాట్లాడినప్పుడు, కర్ణన్ మాట్లాడినప్పుడు ఏమంటారు అంటే, కోర్టులకు వ్యతిరేకంగా మాట్లాడడం చట్టవిరుద్ధం అండి, అట్లా మాట్లాడొద్దు అని చెప్పేసి నీతులు చెప్తాడు. మళ్ళా ఒక సందర్భంలో ఈయన కేసుకు సంబంధించిన విషయంలో ఒక వ్యతిరేకమైన తీర్పు వచ్చేదంటే కోర్టులో అవినీతి జరుగుతుందని నేను నమ్ముతున్నానని చెప్పేసి మాట్లాడతాడు. ఆయనకు ఆ మాట మాట్లాడినందుకు పబ్లిక్ ప్రాసిక్యూటర్కు ఈ కోర్టు, సుప్రీంకోర్టు విధించినటువంటి ఫైన్ ఒక్క రూపాయి, ఒక్క రూపాయి ఫైన్ ఎత్తారండి సుప్రీంకోర్టు. ఎందుకంటే బ్రాహ్మణ్, ఈ బ్రాహ్మిన్స్ మాట్లాడితే వాళ్ళకు కేసులు ఉండవు, వాళ్ళని జైలు పంపించరు. కానీ కర్ణన్ అనేటువంటి ఒక దళిత జడ్జి మాట్లాడితే మాత్రం జైలు పంపిస్తారు. ఇది వివక్ష కాదా? ఈ తీర్పులన్నీ, ఈ మాట అన్నిటి వెనకాల, ఈ ఈ కేసుల వెనకాల, ఈ జైల్లో పోవడం వెనకాల వివక్ష ఉందనే విషయాన్ని మేము ప్రశ్నిస్తే మమ్మల్ని కూడా జైలు పెడతాం. మీరు ఎంత ఎంత దారుణము! ఎన్ని కేసులలో ఎన్ని కేసులలో ఒక తీర్పు వచ్చింది అని అంటే ఆ తీర్పు వెనకాల సుప్రీంకోర్టు ఉంటుంది. ఆ సుప్రీంకోర్టు తీర్పు అని నమ్మాలా, లేదంటే అమిత్ షా చెప్పినట్టుగా సుప్రీంకోర్టు తీర్పులన్నీ వ్యక్తిగత తీర్పులు, అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు ఇస్తున్నటువంటి తీర్పులు అని చెప్పేసి నమ్మాలా మేము? ఆర్టికల్ త్రీ సెవెంటీ తీర్పును ఏమని నమ్మాలి? లేదంటే గోద్రా అల్లర్ల కేసుకు సంబంధించిన తీర్పును ఏమనాలి? ఈ ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలకు సంబంధించిన కేసులు కొట్టుకుపోతా ఉంటే వాటిని ఏమనాలి? మీకు మీకు విపక్షాలలో మీకు ఉన్నటువంటి వ్యతిరేకమైనటువంటి వాళ్ళ మీద మీరు పెడుతున్న అక్రమ కేసులకు సపోర్టుగా వస్తున్నటువంటి తీర్పులన్నింటి ఏమనాలి? వీటికి సంబంధించిన విషయంలో అమిత్ షా ఇచ్చేటువంటి తీర్పు ఏంది? అమిత్ షా చెప్పేటువంటి ముచ్చటేంది? మరి గత పన్నెండు సంవత్సరాలుగా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు సంవత్సరాలు పూర్తయింది కదా. ఈ పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సుప్రీంకోర్టు ద్వారా వచ్చినటువంటి తీర్పులు మొత్తానికి ఇదే వర్తిస్తుందా? మరి వీటికి సంబంధించినటువంటి సమాధానం ఎవరు చెప్తారు? దయచేసి మేము అడుగుతా ఉన్నాం, మేము క్లియర్గా అడుగుతూ ఉన్నాం. ఈరోజు అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవి సుప్రీంకోర్టు తీర్పు కాదు, కేవలం సుదర్శన్ రెడ్డి మాటలు, ఆయన అభిప్రాయము అని చెప్పేసి మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో రేపటి నుండి రాబోయేటువంటి తీర్పులు కూడా, సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి తీర్పులు కూడా కేవలం ఆ జడ్జీల వ్యక్తిగత అభిప్రాయాలని చెప్పేసి మేము నమ్మాలా, లేకపోతే ప్రభుత్వానికి అనుకూలంగా వస్తున్నటువంటి తీర్పులన్నీ కూడా ప్రభుత్వం వెనకాల ఉండి ఇప్పిస్తుందని చెప్పేసి మేము అనుకోవాలా? దీనికి సమానం చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా సుదర్శన్ రెడ్డి గారి మీద, ఒక జస్టిస్ మీద మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతేనే వాటికి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కానీ లేదంటే కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు కానీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లేదు అని అంటే ఎస్ ఇది salwa judum తీర్పు అనేది సుదర్శన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వ్యక్తిగత తీర్పు అని చెప్పేసి మీరు బదలాగుద్ది చెప్పగలిగితే ఆ ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, లేదంటే రామ మందిర తీర్పు కానీ, లేదంటే ఎస్సీ వర్గీకరణ క్రిమిలేయర్ పెట్టాలనే తీర్పు కానీ, వీటన్నిటికీ కూడా కేవలం అక్కడ ఉన్నటువంటి జడ్జీలు వాళ్ళ వ్యక్తిగతంగా ఈ దళితుల మీద ఉన్నటువంటి కక్షతోని ప్రశాంత్ భూషణ్ లాంటి వాళ్ళు మాట్లాడినటువంటి వాటికి ఒక రూపాయి ఫైన్ వేసి, కర్ణను మాట్లాడేదంటే జైలు పంపించిన తీర్పు కూడా, వీటన్నిటికి సంబంధించినటువంటి విషయంలో కూడా అమిత్ షా కేసులు కొట్టుకుపోవడానికి, నరేంద్ర మోడీ కేసులు కొట్టుకుపోవడానికి, లేదంటే వాళ్ళ పార్టీ వాళ్ళ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చేసినటువంటి వాటి మీద కేసులు కొట్టుకుపోవడానికి, ప్రతిపక్షాల మీద కేసులు పెట్టడానికి, కోర్టులు తీర్పులు ఇవ్వడానికి, వీటన్నిటికి సంబంధించిన రేపు పొద్దుగాల అవసరమైతే రేపు ఓటు చోరీకి సంబంధించిన విషయంలో కూడా సుప్రీంకోర్టు ఇవ్వబోయేటువంటి తీర్పు ఏదైతుందో ఆ తీర్పు కూడా వ్యక్తిగతంగా అభిప్రాయాల మేరకే రాబోతుందా, వ్యక్తిగతంగా జడ్జిలు ఇచ్చే తీర్పులైనా వాళ్ళ వెనకాల ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఇచ్చేటువంటి తీర్పులు ఇవ్వబోతుందా అనే విషయాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే సుదర్శన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పి ఆ మాటల్ని వెనక్కి తీసుకుంటారా, లేదంటే రాబోయే తీర్పులన్నీ కూడా బీజేపీ ప్రభుత్వం ఇవ్వబోయేటువంటి తీర్పులే మీరు చూస్తారు, బీజేపీ ప్రభుత్వం తీర్పులే అని చెప్పేసి మీరు చెప్పదలుచుకున్నారా? మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, దీనికి సమాధానం మీరు చెప్పాలని చెప్పేసి. తప్పకుండా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి సంబంధించిన విషయంలో నేను కాంగ్రెస్ పార్టీకో లేదంటే బీజేపీ పార్టీకో ఇక్కడ ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా సపోర్ట్ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు సుదర్శన్ రెడ్డి గారికి సంబంధించిన విషయంలో మీరు తీసుకెళ్ళినటువంటి లేవనెత్తిన అంశాన్ని మాత్రమే ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకనంటే గత కొన్నేళ్ళుగా గత కొన్నేళ్ళుగా వందల ఏళ్ళుగా ఇక్కడ ఉన్నటువంటి పీడిత వర్గాలు ఏవైతున్నాయో, పీడన గురవుతున్నటువంటి వర్గాలు ఏవైతున్నాయో, వీళ్ళకు వీళ్ళకు సంబంధించిన విషయాలలో తీర్పులు మొత్తం వాళ్ళకు వ్యతిరేకంగానే వస్తూ ఉన్నాయి. డబ్బున్నవానికి లేదు అనంటే కులం ఉన్నవానికి సపోర్ట్గానే తీర్పులు వస్తూ ఉన్నాయి. ఈ తీర్పుల వెనకాల అమిత్ షా వ్యాఖ్యలే ఉన్నాయా, అమిత్ షా వ్యాఖ్యలే నిజమా అనేది మాకు డౌట్ వస్తుంది. కాబట్టి దయచేసి దీని మీద మీరు వివరణ ఇవ్వాలని చెప్పేసి కోరుతూ చూస్తూనే ఉండండి N nine media. Thank you.